అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఈ ఉదయకాల సమయంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనం, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. కాబట్టి ఈ ఉదయకాలం మనకి ఇవ్వబడినటువంటి పడకల మీద లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను చూసినట్లయితే తట్టుడి మీకు తీయబడును అని బైబిల్ రాయబడుతూ వచ్చింది. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో ప్రభువైన యేసు ప్రభువారు చెప్తున్నటువంటి మాటలు చూడగా తట్టుడి మీకు తీయబడునని మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తూ వస్తున్నాడు. అయితే ఈ ఉదయకాల సమయంలో మనం గమనించాల్సిన మాట ఏంటంటే, చదవబడిన ఈ మాటలు ప్రభు దీవించును గాక. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మరి మంగళవారము, అదే రీతిలో పదకొండో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో ప్రభు సాయం చేయను గాక. తట్టుడి మీకు తీయబడినని ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు కృపావార్త. కాబట్టి ఎవరు తట్టితే ఆయన తీస్తాడు అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన చెప్తున్న మాట ఏంటంటే తట్టుడి మీకు తీయబడును అన్నాడు. అంటే ఆయన మనం తట్టంగానే ఆయన ఏ తలుపైనా, ఏ వరాలైనా, ఏ ఆశీర్వాదాలైనా ఆయన తీసి మనకి ఇవ్వాలంటే మన జీవితాలు చాలా ప్రాముఖ్యమైనవి ఉండాలి. అయితే ఇక్కడ ఒక మాట జాగ్రత్త గమనించినట్లయితే ప్రియులారా, ఎలాంటి వారు తట్టాలి లేదా ఎలాంటి వారు తట్టితే ఆయన తీస్తాడు అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు మనం చూడొచ్చు. అంటే మనం తట్టే విధానం కూడా ప్రాముఖ్యత. తట్టుడి మీకు తీయబడును అన్నాడు. ఎలాంటి వారు తట్టాలి? మొదటిగా చూసినట్టయితే దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే మత్తయి సువార్త ఏడో అధ్యాయం మొదటి వచనం, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు. కాబట్టి ఎవరైతే ఎదుటి వ్యక్తికి తీర్పు తీరుస్తున్నారో, ఎవరైతే ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చడానికి ఇష్టపడుతున్నారో, ఎవరైతే ఎదుటి వ్యక్తిలో ఉన్న లోపాలను చూసి, బలహీనతలు చూసి ఆయన ఎట్లా, ఆయన అట్లా, ఈమె ఎట్లా, ఈమె ఈయన ఎట్లా అని చెప్పి ఎవరిలో అయితే మనం లోపాలు వెతికి మా మనిషిలో ఎట్లా ఉండడు అట్లా ఉండడు అని మనం తీర్పు తీరుస్తామో, ఆ తీర్పు తీర్చే విధానాన్ని బట్టి ఆ తీర్పు తీరుస్తున్నాం కాబట్టి మనం తట్టితే దేవుడు తలుపు తీయటానికి ఇష్టంగా ఉండడు. ఏవైతే తట్టుతున్నామో అవి ఆయన తెరవాలంటే మనం ఎదుటి వ్యక్తికి ఎప్పుడూ తీర్పు తీర్చకూడదు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు అంటాడు కదా, పౌలు మాట్లాడుతూ అంటాడు, మీరు తీర్పు తీర్చకుడి అని పౌలు అంటాడు. పౌలు యొక్క జీవితాన్ని మనం చూసినట్టయితే ఎంతో విలువైనదిగా పౌలు చెబుతాడు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం, కాబట్టి సమయం రాకమునుపు అనగా ప్రభు వచ్చే వరకు దేనిని గురించి తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులను తెచ్చి హృదయములోని ఆలోచన బయలుపరిచినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగు. కాబట్టి ఈ ఉదయకాలం మనం గమనించాల్సిన ఏంటంటే మనం ఎవరికి కూడా తీర్పు తీర్చకూడదు.
ఎందుకంటే మనం తీర్పు తీరిస్తే అది పలానా వ్యక్తి తీర్పు తీర్చాడు అంటాడు. కానీ ఒక సమయం రాబోతుంది, ఒక కాలం రాబోతుంది, ప్రభు రాబోతున్నాడు. ఆయన ఒకానొక రోజు ఎవరికైతే మనం తీర్పు తీర్చాలనుకున్నాం, మనం మౌనంగా తీర్పు తీర్చుకోకుండా వాళ్ళ కొరకు ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చుకోకుండా దేవుని సన్నిధిలోకి వచ్చి తట్టితే ఆయన ఎవరైతే తీర్పు తీర్చుకోకుండా దేవుని మీద ఆధారపడతారో, దేవుని వైపు చూస్తారో, అలాంటి వారు తలుపు తట్టిన ఎడల లేదా తట్టాల్సిన తట్టిన ఎడల ప్రభు వారి కొరకు ఏం దేని కొరకు తట్టుతున్నాడో దాని కొరకు ఆయన ఆ తలుపులు తెరుస్తాడు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మీరు దేని గురించి తీర్పు తీర్చొద్దు. ఓ రోజు అంధకారం అందరి రహస్యంలో తీసుకొచ్చేవాడు ప్రభు అంటాడు. మనం ఎన్నడూ కూడా అంధకారం అందలి రహస్యమైన వాటిని వెలుగులోకి మనం ఎప్పుడూ తీసుకురాలేం. కానీ వెలుగులోకి తీసుకురాగలిగేది ఎవరంటే దేవుడే. కాబట్టి ఆయన్ని తీసుకొస్తాడు వెలుగులోకి. మనం చేయాల్సిన పని ఏంటంటే మనం యథార్థంగా ఉండి ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చుకోకుండా మనల్ని మనం విమర్శించుకుంటూ, మనల్ని మనం పరీక్షించుకుంటూ ప్రభు వచ్చేంత వరకు కూడా ప్రభు కొరకు ఎదురు చూసినప్పుడు ఆయన ప్రతి మనిషి హృదయంలో ఉన్న రహస్యాన్ని బయట పెడతాడు. ఈరోజు నీ నా జీవితాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చకూడదు. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చుకోకుండా నిన్ను నువ్వు తీర్పు తీర్చుకుంటూ, నీకు నువ్వు విమర్శించుకుంటూ ప్రభు తట్టుతో ప్రభు ఏవైతే తట్టమన్నాడో అవి తట్టుతూ ఉంటే నీ కొరకు తెరవబడుతూ ఉంటాయి ద్వారాలు. నువ్వు ఎదుటి వ్యక్తి తీర్పు తీర్చినప్పుడు నీవైనా నేనైనా మనం తలుపు తట్టుతున్నప్పుడు మనకు ద్వారాలు తెరవబడవు. మనం తీర్పు తీర్చకూడదు, మనం మౌనంగా ఉండాలా. ఒకరోజు ఆయన వచ్చి అంధకార సంబంధమైన వాటిని వెలుగులో తీసుకురాబోతున్నాడు కాబట్టి మనం మౌనంగా ఉంటే ఆయన వెలుగులో తీసుకొచ్చి ఆయన తీర్పు తీరుస్తాడు. కాబట్టి మనం తీర్పు తీరిస్తే మన జీవితాలు ఎలా ఉంటాయి అంటే ప్రియులరా, ఇక్కడ రాయబడిన మొదటి మాట, మనం తీర్పు ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చేటప్పుడు మనం తట్టితే ప్రభు మనతో మన కొరకై ఆ ద్వారం తెరవడు. ఆయన తట్టుడి మీకు తీయబడును అన్నాడు. కాబట్టి మనం తట్టినప్పుడు తీయబడాలంటే ద్వారాలైనా మనకు ఆశీర్వాదాలైనా ఎదుటి వ్యక్తికి మనం తీర్పు తీర్చకూడదు. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి తీర్పు తీర్చకుండా ఉంటావో అప్పుడు నువ్వు తట్టిన ప్రతి ఒక్కటి దేవుడు నీకు ఇస్తాడు. రెండోదిగా చూసినట్టయితే ఇక్కడ రాయబడిన మాట మత్తయి సువార్త ఏడో అధ్యాయం రెండో మాటను మనం చూస్తూ వస్తున్నాం. రెండో వచనం నేను చదువుతున్న చూడ మధ్య నుండి, మీరు తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడును, మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును. ఇక్కడ రెండో కోణం ఏంటంటే మనం కొలిచే కొలత అంటే ఎవరిని కూడా ఇంత విశ్వాసం కలిగిన వాళ్ళు, ఇంత పరిమాణం కలిగిన వారు, వీళ్ళలో ఇంతే విశ్వాసం ఉంది, వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు అని మనం ఎవరిని కూడా కొలత కొలవకూడదు. అంటే విశ్వాస జీవితంలో నువ్వు ఇంతవరకే విశ్వాసివి, నువ్వు ఇంకో మెట్టు ఎదగట్లేదు, ఇంకో మెట్టు నీకు లేదని మనం ఎవరిని కూడా విమర్శించకూడదు. కాబట్టి మనం తట్టంగానే అవి తీయబడాలంటే ప్రభు ఏవైతే ఆశీర్వాదాలు కానీ, దీవెనలు కానీ, మేలులు కానీ, పరసంబంధమైన ఆశీర్వాదాలు ప్రవేశిస్తున్నాడో అవి మనం పొందుకోవాలంటే ఆ మనం మనం వాటన్నిటిని మనం సద్వినియోగపరచుకోవాలంటే మన జీవితాల్లో వాటన్నిటి మనం పొందుకోవాలంటే మన జీవితంలో మొదటిగా ఎదుటి వ్యక్తి తీర్పు తీర్చకూడదు. ఎదుటి వ్యక్తి తీర్పు తీర్చుకోక నువ్వు తట్టిన ఎడల ఆయన నీకు తలుపు తీస్తాడు. రెండోదిగా కొలత వేయకూడదు. అంటే ఏ వ్యక్తి కూడా ఇతడు ఇంతవరకే ఉన్నాడు, ఇతడు ఇంత విశ్వాసే, ఇతడు ఇంతవరకే దేవునిలో ఉంటాడు, ఇంత కలిగినాడు అంటే ఒక పరిమాణాన్ని మనం తూకం వేయకూడదు. ఒక క్రైస్తవ జీవితాన్ని, ఒక విశ్వాస జీవితాన్ని, ఒక యాత్రా జీవితాన్ని, ఒక ప్రార్థనా జీవితాన్ని, ఈ దేన్ని కూడా మనం తూకం వేయడానికి అర్హులం కాము. ఎదుటి వ్యక్తి నువ్వు ఎలాంటి వాడివి, ఇంత ఉంటున్నావు, ఇంత క్రైస్తవ జీవితం ఇంత క్రైస్తవ జీవితం ఉందని మనం తూకం వేయడానికి మనం యోగ్యులం కాము. కాబట్టి రెండో కోణం ఏంటంటే మనం తట్టినప్పుడు ఆయన తీయాలంటే ఎదుటి వ్యక్తి యొక్క విశ్వాస జీవితాన్ని మనం నువ్వు ఇంతవరకే ఉండవని పరిమాణంతో తూకం వేయకూడదు. అంటే కొలత కొలవకూడదు. ఎప్పుడైతే కొలత కొలుస్తామో అప్పుడు మన జీవితాలకి నష్టం వచ్చింది. అప్పుడు మనకు కూడా కొలత కొలవబడింది. మనకు కొల మనం ఎదుటి వ్యక్తి కొలత కొలవనప్పుడు మనం తట్టంగానే తలుపు తీస్తాడు. ఇది రెండు. మూడో విషయాన్ని చూద్దామండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం. ఆయన నీకు నువ్వు తట్టంగానే తీయాలంటే ఒకటి, ఎదుటి వ్యక్తికి నువ్వు తీర్పు తీర్చకూడదు, ఎన్ని జరుగుతున్నాయి నీ నీ నా జీవితాలు. రెండు, ఆయన తట్టంగానే తీయాలంటే ఎదుటి వ్యక్తిని కొలత వేయకూడదు ఇంతని. మూడు, రెండు ఆయన తట్టంగానే తీయాలంటే మత్తయి సువార్త ఏడో అధ్యాయం మూడో వచనం, నీ కంట్లోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంట్లో ఉన్న నలుచును చూచుటేలా. ఇక్కడ మూడోదిగా చూసినట్టయితే మనం ఎదుటి వ్యక్తి కంట్లో ఉండ నలుసును మనం చూడకూడదు. ఎప్పుడూ కూడా మన జీవితాల్లో మనం చేసే తప్పులు ఏంటంటే, మనం చేసే పొరపాట్లు ఏంటంటే మనలో ఉన్న దూలాన్ని మనం చూడకోకుండా, మనలో ఉన్న దూలాన్ని మనం లెక్క చేయకోకుండా ఎదుటి వ్యక్తిలో ఉన్న నలుసును మనం చూస్తాం. అంటే లోపాలు మనం చూస్తూ వస్తాం. దేవుడు నువ్వు తట్టిని ప్రతి ఒక్కటి నీకు ఇవ్వాలంటే, నువ్వు తట్టంగానే అవి తీయాలంటే, నువ్వు తట్టడంతోనే దేవుడు నీకు అది తీసి ఇవ్వాలంటే, నీ నా జీవితాల్లో మనకు అవసరమైనవి ఏంటంటే ప్రియులారా, మనం ఎదుటి వ్యక్తి లోపాలు ఎప్పుడూ చూడకూడదు. ఇక్కడ కంటిలో మన కంటిలో ఉన్న దూలాన్ని పక్కన పెట్టుకుని ఎదుటి వ్యక్తి కంటిలో ఉన్న నలుసును మనం చూస్తున్నాం. అది కరెక్ట్ అయిన విధానం కాదు. ప్రతి క్రైస్తవుని యొక్క జీవితం, ప్రతి విశ్వాస యొక్క జీవితంలో గమనించాల్సిన ప్రాముఖ్యత ఏంటంటే, నువ్వు తట్టంగానే ఆయన నీకు తీయాలంటే నువ్వు ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చకూడదు ఎన్ని జరుగుతున్నా. రెండు, నువ్వు ఎదుటి వ్యక్తి యొక్క విశ్వాస జీవితాన్ని, తన జీవితాన్ని కొలత వేయకూడదు. మూడు, నువ్వు తట్టంగానే ఆయన తీయాలంటే మూడవదిగా మనం ఎలా ఉండాలంటే ఎదుటి వ్యక్తిలో ఉన్న నలుసును చూడకూడదు. మన కంటిలో ఉన్న దూలాలు చూసుకోవాలా, ఆ దూలాన్ని పెరికి వేసుకోవడానికి కావాల్సిన వాక్యాన్ని మన జీవితాల్లో తీసుకోవాలా. ఆ వాక్యం మన హృదయంలో పెట్టుకుని, ఆ వాక్యం మన జీవితాల్లో పెట్టుకుని మనం జీవించాలి. కానీ ఎదుటి వ్యక్తిలో ఉన్న నలుసులు మనం చూడకూడదు.
మన కంట్లోనే దూలం ఉంది, అది మనం గమనిస్తల్లా. ఏ విశ్వాస అయినా, ఏ దేవుని బిడ్డ అయినా, రక్షణ పొందిన ఎవరైనా సరే ఎదుటి వ్యక్తిలో ఉన్న లోపాలే మనం చూస్తూ వస్తాం. కానీ ఒక యేసుక్రీస్తు ప్రభువారే ఎవరిలో ఉన్న లోపాలు చూడడు. ఎందుకంటే లోపములు కలిగిన వాడు ఆయన దగ్గరికి వస్తే తనలో ఉన్న లోపాలు తీసేస్తున్నాడు యేసు ప్రభు. అంటే ఎవరు ఏ వ్యక్తి అయితే యేసు ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువా నాకు ఈ లోపం ఉందని అడుగుతున్నాడు, ఆ లోపాలు తీసేస్తున్నాడు. అంటే ప్రియులారా, ఒక వ్యక్తిని నువ్వు ఎలాంటి వాడు అలాంటి వాడు అని ప్రభు ఎప్పుడు కూడా ప్రశ్నిస్తలా. కాబట్టి ఈ రోజు ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మన కంటిలో ఉన్న నలుసు, క్షమించిన దూలాలను మనం తీసేసుకోవాలి. దేవుడు మనం తట్టంగానే తీయాలంటే ఎదుటి వ్యక్తిలో ఉన్న నలుసులు మనం చూస్తున్నప్పుడు తీయడు. మన కంటిలో ఉన్న దూలం ఏదైతే ఉందో, బలహీనతలు, పాపాలు, అపవిత్రత, అయోగ్యమైన జీవితం ఏదైతే ఉందో అది మనం తీసేసుకుంటే అప్పుడు ప్రభు ఏం చేస్తాడు? మనం తట్టంగానే తీస్తాడు. మనమేమో మన కంటిలో ఉన్న దూలాన్ని తీసేసుకోము, ఎదుటి కంటి ఎదుటి వ్యక్తి కంటిలో ఉన్న నలుసును చూస్తాం. అందుకే మనం తట్టుతుంటే ఆయన తీయకపోవటానికి కారణం అదే. నువ్వు తట్టంగానే నీవైనా నేనైనా ఆయన తీయాలంటే ఒకటి, ఎదు ఎదుటి వ్యక్తి తీర్పు తీర్చకూడదు. రెండు, ఎదుటి వ్యక్తి యొక్క విశ్వాస జీవితం, క్రైస్తవ జీవితాన్ని కానీ కొలత వేయకూడదు. మూడు, మనం ఎదుటి వ్యక్తిలో ఉన్న నలుసును చూడకూడదు. ఇక నాలుగో మాటను చూసినట్లయితే రండి, మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఐదవ వచనం, వేషధారి. కాబట్టి వేషధారిగా ఉండకూడదు. దేవుడు మనం తట్టంగానే తీయాలంటే ప్రభువు దగ్గరకు వచ్చి మనం ఏదైతే తట్టుతున్నామో అది ప్రభువు దాన్ని తీయాలంటే ఆ యొక్క ద్వారమును మన కొరకు తెరవాలన్న ఆశీర్వాదం అనే ద్వారం తట్టుతున్నామా, గర్భఫలం అనే ద్వారం తట్టుతున్నామా, ఇంకా ఆరోగ్యం అనే ద్వారం తట్టుతున్నామా, ఇంకా చెప్పాలంటే పిల్లల భవిష్యత్తుల గురించి అనే ద్వారం తట్టుతున్నామా? అంటే ఏదైతే మనం తట్టుతున్నామో ప్రభు అది తీయాలంటే, ప్రభు అది తెరవాలంటే మనం చేయాల్సిన ఆ నాలుగో కోణం ఏంటంటే వేషధారణ ఉండకూడదు. ప్రభు నువ్వు తట్టంగానే నీకు ద్వారం తెరవాలంటే వేషధారణతో కూడిన జీవితం మనలో ఉండకూడదు. ఎప్పుడైతే వేషధారణతో కూడిన జీవితం మనలో ఉంటుందో, ఎప్పుడైతే మనం వేషధారిగా జీవిస్తూ వస్తామో అప్పుడు అంటే దేవుని మందిరంలో ఒకలాగా, దేవుని మందిరంకి వెలుపల ఒకలాగా, ప్రార్థనా జీవితం ఒకలాగా, ప్రార్థన తర్వాత ఒకలాగా, మనం దేవునిలో ఒకలాగా, దేవునికి వెలుపల ఒకలాగా ఎప్పుడైతే వేషధారణ కలిగి ఉంటామో అప్పుడు మనం తట్టితే దేవుడు తీయడు. ఆయన మనం తట్టంగానే ఆయన తీయాలంటే మన జీవితంలో నాలుగోదిగా వేషధారణ కలిగి మనం ఉండకూడదు. ఒకటి, ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చకూడదు. రెండు, ఎదుటి వ్యక్తి యొక్క విశ్వాస్యతను కొలత వేయకూడదు. మూడు, ఎదుటి వ్యక్తిలో ఉన్న నలుసును మనం చూడకూడదు. నాలుగు, వేషధారణ కలిగిన జీవితం మనలో ఉండకూడదు. అప్పుడు మనం తట్టితే మన మన కొరకైన తలుపు తీస్తాడు. ఐదవదిగా మనం చూసినట్టయితే మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఆరో వచనం, పరిశుద్ధమైనది కుక్కల ఎదుట పెట్టకుడి. అంటే మన జీవితాల్లో మనం తట్టంగానైనా తీయాలంటే మన దగ్గర ఉన్న పరిశుద్ధమైన క్రైస్తవ జీవితం, పరిశుద్ధమైన విశ్వాస జీవితం, పరిశుద్ధమైన వాక్యం కుక్కల ఎదుట ఎప్పుడు వేయకూడదు. అంటే అంటే వాటి గురించి తెలియనటువంటి వారు, ఇది సువార్త చెప్పొద్దని నేను అంటలేదండి, విలువైన వాక్యాన్ని వ్యర్థంగా ఉపయోగించకూడదు, వ్యర్థంగా ఉపయోగించకూడదు. విలువైన వాక్యాన్ని విలువగానే ఎప్పుడైనా సరే ఉపయోగించాలి.
కాబట్టి ఎవరైతే పరిశుద్ధమైనటువంటి విలువైనటువంటి వాక్యాన్ని, విలువైనటువంటి ప్రభు యొక్క మాటల్ని పరిశుద్ధంగా ఉపయోగిస్తారో, పరిశుద్ధమైన రీతిలో ఉపయోగించుకుంటూ వస్తారు, అంటే వ్యర్థంగా ఎక్కడా ఉపయోగించుకోకుండా అనవసరమైన సమయంలో, పనికిరాని సమయంలో కూడా ఆ దేవుని వాక్యాన్ని ఏదో తీసుకొచ్చి అంటే అక్కడ ఉపయోగ అక్కడ దేవుడు ఆ సమయం మనకు ఇవ్వకపోయినా మనం తీసుకొచ్చి దాంట్లో కలిపేస్తాం దేవుని మాటలు. కాబట్టి కొన్ని కొన్ని మన జీవితాల్లో మనం దేవుని మాటలు కలుపుకునే ఉంటాయి. ఇలాంటివి మనం కలపకూడదు. అవన్నీ ఎలాంటివి అంటే పరిశుద్ధమైన కుక్కల ఎదుటి పెట్టడం. అంటే పరిశుద్ధమైన వాక్యాన్ని తీసుకెళ్ళి అపవిత్రమైన విధానంలో మనం వాడకూడదు. ఎప్పుడైతే పరిశుద్ధమైన వాక్యాన్ని అపవిత్రంగా వాడతామో, అపవిత్రమైన దానిగా చేస్తామో, అప్పుడు మనం తట్టినప్పుడు తెరవబడటం కష్టం. మనం తట్టంగానే తెరవబడాలంటే పరిశుద్ధమైన వాక్యాన్ని కుక్కల ఎదురు పెట్టుకోకుండా, అంటే మనం పరిశుద్ధమైన విధానంలో దాన్ని కాపాడుకుంటూ రావాలి. అందుకే పరిశుద్ధత లేకుండా ఎవడు దేవుణ్ణి చూడలేడని వాక్యం రాయబడుతూ వచ్చింది. కాబట్టి పరిశుద్ధత కాపాడుకుంటే నేను ఆ జీవితాల్లో, మన కుటుంబ జీవితాల్లో ప్రియులారా, మనం తట్టంగానే ఆయన తీస్తాడు. నీవు నేను తట్టంగానే ఆయన తీయాలంటే ఈ ఉదయకాలం పడకల మించలాడు తన ప్రభు యొక్క కృపావార్త ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. తట్టుడే మీకు తీయబడిన అన్నాడు. మనం తట్టంగానే ఆయన తీయాలంటే మనం ఎదుటి వ్యక్తి తీర్పు తీర్చకూడదు, ఎదుటి వ్యక్తిని తూకంలో వేయకూడదు. మూడు, మన జీవితం చూడగా మనం తట్టంగానే తీయాలంటే ఎదుటి వ్యక్తిలో ఉన్న నలుసును మనం చూడకూడదు. నాలుగు, మనం తట్టంగానే తీయాలంటే మనం వేషధారులుగా ఉండకూడదు. ఐదు, మనం తట్టంగానే తీయాలంటే పరిశుద్ధమైనటువంటి దేవుని మాటలు, పరిశుద్ధమైన వాక్యం కానీ, పరిశుద్ధమైన జీవితం కానీ కుక్కల ఎదుటికి తీసుకెళ్ళి మనం పెట్టకూడదు. ఎందుకంటే వాటికి దాని విలువ తెలియదు. కాబట్టి ఇట్లాంటి ఐదంతల జీవితం ఎప్పుడైతే మనం చేయకోకుండా ఉంటామో అప్పుడు ప్రభు అంటే అనే ఎదుటి వ్యక్తి తీర్పు తీర్చుకోకుండా, ఎదుటి వ్యక్తి కొలత వేయకోకుండా, ఎదుటి వ్యక్తులు నలుసును చూడుకోకుండా, వేషధారిగా ఉండకోకుండా, పరిశుద్ధమైన కుక్కల ఎదుటి వేయకోకుండా, ఎప్పుడైతే వీటన్నిటి జీవితాన్ని మనం ఈ ఐదంతల అనుభవం జీవించుకోకుండా ఒక మంచి క్రైస్తవ జీవితాన్ని మనం జీవిస్తాము, మంచి విశ్వాస విశ్వాసంతో కూడిన జీవితాన్ని జీవిస్తాము, అప్పుడు మనం తట్టంగానే తీస్తాడు. ఈ ఉదయకాలం నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎన్నో అవసరతలు, ఎన్నో అక్కర్లు ఉన్నాయి, గర్భఫలాల, ఆశీర్వాదాల, దీవెనల, ఆరోగ్యాల, ఎన్నో విషయాలు నువ్వు తట్టుతున్న దేవుని దగ్గరకు వచ్చి ప్రభా నువ్వు తలుపుది నాకు ఆరోగ్యాన్ని, నీ ద్వారం ద్వారా నాకు ఆరోగ్యాన్ని ప్రభు అని ఎంత అడుగుతున్నా ప్రభు ఇవ్వకపోవటానికి కారణం ఏంటంటే మనలో ఈ ఐదంతల బలహీనతలు ఉండేమో. వీటిని సరి చేసుకుంటే ఉదయకాలం మనం ఏది తడుతున్నామో అది ప్రభు తీస్తాడు. అట్లు ప్రభు తీయనట్టు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. మితమైన వాక్యం మీరు కట్టి ఫలింపు చేయండి. మేము తట్టంగానే మీరు తీయడానికి సిద్ధంగా ఉండాలి తండ్రి. మాలో అన్యాయంగా ఉండకూడదు ప్రభా. మా జీవితాల్లో ప్రభా మేము ఎదుటి వ్యక్తిని కొలత వేయకూడదు, నలుసును చూడకూడదు, వేషధారణ ఉండకూడదు, పరిశు పరిశుద్ధతను పోగొట్టుకోకూడదు, కుక్కలు ఎదురు తీసుకెళ్ళకూడదు. ఎప్పుడైతే ఈ ఐదంతల అనుభవం చేయకుండా ఉంటామో అప్పుడు మా జీవితాల ప్రభావ ఎప్పుడైతే ఈ ఐదంతల అనుభవాన్ని కాపాడుకుంటూ వీటిని ప్రభావ మేము జరిగించుకోకుండా వీటిని దూరం చేసుకుంటూ న్యాయపూర్వకంగా ఎప్పుడైతే క్రైస్తవ జీవితాన్ని జీవిస్తామో అప్పుడు మా కుటుంబ జీవితాలు మాకు ఆశీర్వాదాలు ఉండి మేము తట్టంగానే మీరు తీస్తారు ప్రభావ. మాలో ఉన్న బలహీనతను మీరు క్షమించండి. ఎదురు వ్యక్తి తీర్పు తీర్చేది, తూకం వేసేది, దేవా నలుసులు చూసేవి, వేషధారణ జీవితం, పందులు ఎదుట పరిశుద్ధమైన పెట్టిన జీవితం మాలో ఉంది, క్షమించి ఇక నుండి మంచి క్రైస్తవ జీవితాన్ని దయచేయమని దేవా ఆ క్రైస్తవ జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించి ఉదయకాలం పడకల నుంచి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల క్రైస్తవ జీవితాన్ని అనుగ్రహించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామమును బట్టి శుభావందనములు. Praise the Lord.